నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
నా జీవిత పార్టీ తెలుగుదేశం. ఇదే సమయంలో నా జీవిత ప్రత్యర్థి పార్టీ వైసీపీ. ఆ దిశగానే నా ప్రయాణం ఉంటుందని, ఇందులో దాపరికానికి చోటే లేదని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. కాకినాడ సెజ్ సమస్యపై తన లేఖను కొన్ని మీడియా సంస్థలు తప్పుదోవ పట్టిస్తున్న నేపథ్యంలో యనమల తన అభిప్రాయ భావాన్ని స్పష్టం చేస్తూ పత్రికా ప్రకటనను విడుదల చేశారు. బీసీలు, మత్స్యకారులు, ఎస్సీలు నష్టపోతుందన్న వీరి సమస్యలను సెజ్ ద్వారా ప్రయోజనం పొందిన పెద్దలు, భూములు కోల్పోయిన రైతుల సమస్యలు పరిష్కరించలేదని తన లేఖ ప్రధాన సారాంశం అదేనని యనమల పేర్కొన్నారు. ఏదైనా నిర్దిష్ట వ్యక్తిని లేదా కులాన్ని నిందించడం నా నైజం కానే కాదని యనమల పునరుద్ఘాటించారు. నా జీవిత భాగస్వామి పార్టీ తెలుగుదేశమేనని కుండబద్దలు కొట్టిన ఆయన ధ్యాస, శ్వాస తెలుగుదేశంలోనే ఇమిడి ఉందన్నారు. ఇదే సమయంలో నా జీవిత బద్ధశత్రువు వైకాపాపై అలుపెరగని పోరాటం కొనసాగుతూనే ఉంటుందని యనమల స్పష్టం చేశారు. నా లేఖ సారాంశాన్ని ఎవరూ అనుమానించాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. నాడు ఎన్టీఆర్, నేడు చంద్రబాబు తన నాయకులన్నారు.